జమ్మలమడుగు పట్టణంలో భారీగా పోలీసు బలగాలు మోహరించాయి. 2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి రేపు జిల్లా కేంద్రమైన కడపలో కౌంటింగ్ ప్రక్రియ జరుగుతున్న నేపథ్యంలో జమ్మలమడుగు పట్టణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. పట్టణంలోని అన్ని ప్రధాన కూడళ్ల వద్ద పోలీస్ పికెట్లను ఏర్పాటు చేశారు. అలాగే పట్టణ శివార్లలో పోలీస్ పికెట్లను ఏర్పాటు చేశారు. సుమారు 400 మంది పోలీసులతో భద్రతా చర్యలు చేపట్టారు. ఎక్కడ ఎలాంటి కవ్వింపు చర్యలకు దిగినా కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసు అధికారులు ఇప్పటికే ఆయా పార్టీల నేతలకు హెచ్చరికలు జారీ చేశారు. పట్టణంలోని పికెట్లను డిఎస్పీ డాక్టర్ యశ్వంత్ మరియు పట్టణ సిఐ కరుణాకర్లు స్వయంగా పరిశీలించి సిబ్బందికి తగిన సలహాలు సూచనలు చేస్తున్నారు. ఏ పార్టీ గెలిచినా విజయోత్సవ ర్యాలీలు చేయడము, టపాసులు పేల్చడం లాంటి చర్యలకు పాల్పడవద్దని పోలీసులు ఇదివరకే నేతలకు హెచ్చరికలు జారీ చేశారు. 4వ తేదీ ఉదయం నుండి జమ్మలమడుగు మరియు ఎర్రగుంట్లలోని వ్యాపార వాణిజ్య కేంద్రాలు తెరవకూడదని వ్యాపార సంస్థల యజమానులకు పోలీసులు సూచించిన సంగతి తెలిసిందే. అలాగే గ్రామాలలో సైతం శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా ప్రవర్తిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించే ప్రసక్తే లేదని, వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు.
జూన్ 4th మనకి కౌంటింగ్ అనేది అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ సంబంధించి కడపలో జరుగుతుంది. దీనికి సంబంధించి జూన్ 4th Jammalamadugu town మొత్తం కూడా కర్ఫ్యూ 144 సెక్షన్ ఉంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం కంప్లీట్ కర్ఫ్యూ ఉండబోతుంది. అన్నీ కూడా ఈ జమ్మలమడుగు లోపలికి వచ్చే మెయిన్ దారులన్నీ కూడా మేము చెక్ పోస్ట్ పెట్టి కటాఫ్ చేస్తాము. అండ్ ఎవరైనా కూడా ఎవరు ఏ పార్టీ గెలిచినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా జమ్మలమడుగు టౌనే కాదు, అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ ఎక్కడ కూడా విజయోత్సవ ర్యాలీలు జరపడానికి వీల్లేదు. మనకి 6 వరకు 144 సెక్షన్ MCC code అనేది అమల్లో ఉంటుంది. 6వ తారీఖు వరకు కూడా ఎటువంటి వాటికి కూడా పర్మిషన్స్ అనేవి ఎలక్షన్ కమిషన్ ఇవ్వలేదు. దయచేసి మీరు ప్రతి పార్టీ వారు మాకు ఈ విషయంలో సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఉన్నాయి ఫోర్స్ కూడా మొత్తం ఒక 400 మందితో బందోబస్తు ప్రతి ఏరియాలో వేసుకోవడం జరుగుతుంది. But mainly concentrating on Yerraguntla town and Jammalamadugu town, ఎందుకంటే ఇక్కడ పార్టీ ఆఫీస్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా జమ్మలమడుగులో ఈసారి కౌంటింగ్ రోజు కానీ ఆ కౌంటింగ్ నెక్స్ట్ ఫర్దర్గా కానీ అన్ని చర్యలు తీసుకొని పీస్ఫుల్గా జరుపుతామని చెప్పి మాకు కన్ఫర్మ్ చేస్తాం. Thank you.